హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజు అయితే 3 Jewellery sets Meesho నుండి తీసుకొచ్చాను. రీజనబుల్ ప్రైస్లో హై క్వాలిటీతో సూపర్ అంటే సూపర్ ఉన్నాయండి. ఫస్ట్ వన్ వచ్చేసి ఏడి స్టోన్తో ఉన్న జ్యువెలరీ సెట్. ఇది చాలా గ్రాండ్గా ఉంది. జస్ట్ అంటే జస్ట్ 700కే వచ్చింది. ఎలాంటి ఫేక్ ఇన్ఫర్మేషన్ అయితే నేను ఇవ్వనండి. 700కి ఏడి స్టోన్ నెక్లెస్ అయితే తీసుకున్నాను. చోకర్ సెట్ అండి ఇది. దీనికి ఇయర్ రింగ్స్ హైలైట్ అండి. అసలు పట్టు శారీస్ కట్టుకున్నప్పుడైతే ఈ సెట్ ఒక్కటి పెట్టుకుంటే చాలు, నిండుతనం ఉట్టి పడుతుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. నేను ఇవన్నీ ఇన్స్టాలో ఇంతకు ముందే రిలీజ్ చేసేసానండి, ఎందుకంటే సంక్రాంతి ఫెస్టివల్కి ఎవరైనా తీసుకుంటారని. ఈ యూట్యూబ్లో లాంగ్ వీడియో మాత్రం జర లేట్ అయింది. సో మీకు తీసుకోవాలనిపిస్తే కింద డిస్క్రిప్షన్లో లింక్స్ అన్నీ ఉంటాయి, ఒకసారి తీసుకోండి, బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి నేను 300 రూపీస్కే నేను ఈ సెట్ అయితే Meeshoలో తీసుకున్నానండి. వీటి లింక్స్ కూడా అన్ని ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్స్ అన్నీ ప్రొవైడ్ చేశాను. లేదంటే మన కమ్యూనిటీ పోస్ట్లో కూడా లింక్స్ ఉంటాయి. సో ఎక్కడైనా మన ఛానల్ ఓపెన్ చేసి బయోలో కానీ కమ్యూనిటీ పోస్ట్లో కానీ డిస్క్రిప్షన్లో కానీ ఎక్కడైనా అన్ని లింక్స్ షేర్ చేసి ఉంటాను. ఒకసారి చెక్ చేసి ఆర్డర్ చేసుకోండి. లక్ష్మీదేవి లాకెట్ అండి, మధ్యలో పక్కన కూడా ఇటు 3 ఇటు 3 లక్ష్మీదేవిలే వచ్చారు. మళ్ళీ ఇయర్ రింగ్స్కి కూడా లక్ష్మీదేవి రూపాలే ఉన్నాయి. మంచి పెర్ల్ డిజైన్తో పెర్ల్ వర్క్తో చేశారండి, చాలా బాగుంది. Kundan work, pearl work and Lakshmidevi స్వరూపాలతో అసలు ఈ నెక్ సెట్ 300కే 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 కావాలంటే చెక్ చేసుకోండి, డిస్క్రిప్షన్లో లింక్స్ ఉంటాయి. ఒకసారి చెక్ చేసి మీకు క్వాలిటీ నచ్చినట్లయితే ఖచ్చితంగా ఆర్డర్ చేసుకోండి. పట్టు చీరల మీదకైతే బాగుంటుంది. టెంపుల్ స్టైల్ జ్యువెలరీ కాబట్టి ఎవరికైనా సెట్ అవుతుంది, ఏ శారీకైనా సెట్ అవుతుంది. ఖచ్చితంగా తీసుకోండి, అసలు మిస్ చేసుకోకండి. ఎందుకంటే లిమిటెడ్ స్టాక్లో ఉన్నప్పుడు నేను బుక్ చేశాను. నేను బుక్ చేసిన తర్వాత అవుట్ ఆఫ్ స్టాక్ అయింది, ఇప్పుడు రీస్టాక్ అయింది, మళ్ళీ అవుట్ ఆఫ్ స్టాక్ అవుతూనే ఉంటుంది, రీస్టాక్ అవుతూనే ఉంటుంది. కాబట్టి చూసిన వెంటనే మీరు తీసుకోవాలనుకుంటే మాత్రం తొందరగా గ్రాబ్ చేసుకోండి. జబర్దస్త్ డీల్స్ అనే ఇన్స్టా పేజ్ అండి నాది, జబర్దస్త్ డీల్స్ అని ఉంటుంది. ఒకసారి సెర్చ్ చేసి చూడండి. లేదంటే ఈ యూట్యూబ్ ఛానల్ బయోలో ఇన్స్టా పేజ్ లింక్ ఉంటుంది, అక్కడ నుండైనా మీరు ఇన్స్టాకి వెళ్ళొచ్చు. సో అక్కడ కూడా నేను జెన్యున్ రివ్యూస్ ఇస్తూ ఉంటాను. మీకు నచ్చిన ప్రోడక్ట్ ఏదైతే ఉన్నా కూడా తీసుకోండి. నేను కిచెన్ ఐటమ్స్ పెడుతూ ఉంటాను, డ్రెస్సెస్, శారీస్, జ్యువెలరీ సెట్స్ ఇంకా చాలా ఉంటాయి. ఒకసారి మన పేజ్ని చూస్తే మీకు ఒక ఐడియా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి కాసుల పేరండి బాబు. ఇదైతే జస్ట్ 500 రూపీస్కే మంచి క్వాలిటీతో కాసుల పేరు వచ్చేసిందండి. లోటస్ డిజైన్తో మధ్యలో లాకెట్ వచ్చింది.
సేమ్ ఇయర్ రింగ్స్ కూడా లోటస్ డిజైన్తో వచ్చాయి, అవి కూడా చూపిస్తాను. చాలా బాగుంది అసలు. ఎంత ప్రీమియం క్వాలిటీ మెయింటైన్ చేస్తారంటే బంగారం కూడా పనికిరాదండి. చూస్తుంటే బంగారందేమో అన్న ఫీలింగ్ వస్తుంది, అంత బాగుంది. ఇందులో 2 కలర్స్ ఉన్నాయండి. లోటస్ చేంజ్ అవుతుంది. లోటస్ ఇందులో గ్రీన్ కలర్ ఉంది కదా, నెక్స్ట్ వేరే కాసుల పేరులో వచ్చేసి పింక్ కలర్ ఉంటుంది. ఇయర్ రింగ్స్ కూడా పింక్ కలర్ వస్తాయి. అసలు ఎక్సలెంట్ అండి. మీకు ఈ 2 కలర్స్లో ఏది నచ్చినా తీసుకోండి. అన్ని లింక్స్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు ఒకసారి చెక్ చేసుకొని ఆర్డర్ చేసుకోండి. చాలా బాగుంది క్వాలిటీ. నేను వేసుకున్న లక్ష్మీదేవి సెట్ అయితే 300 అండి. ఇది కాసుల పేరు కాబట్టి కొంచెం హై రేంజ్ ఉంటుంది కాబట్టి 500కి మంచి క్వాలిటీతో కాసుల పేరు అయితే వచ్చేసింది లోటస్ డిజైన్తో. అస్సలు మిస్ చేసుకోకండి. ఈ 3 సెట్స్ కూడా చాలా ప్రీమియం క్వాలిటీ మెయింటైన్ చేశారు. మంచి సెల్లర్స్తోనే నేను తీసుకున్నాను. సో నేను ఇచ్చిన లింక్ ప్రకారం మీరు తీసుకుంటే ఇదే క్వాలిటీతో వస్తాయి. ఇంకా తక్కువ రేట్ ఉంది కదా, ఇది తీసుకుందాం అది తీసుకుందాం అని వేరేది వెళ్ళారంటే ఇంకా లో క్వాలిటీ ఉంటుంది. ఎందుకంటే ప్రైస్ని బట్టి క్వాలిటీ ఉంటుంది కదా. నేను లో కాస్ట్ హై క్వాలిటీ ఉన్న ప్రొడక్ట్స్ మాత్రమే నేను ప్రిఫర్ చేస్తాను. సో నేనైతే 100% క్వాలిటీ మంచిగా ఉందనే చెప్తున్నాను కదా. సో మీకు ఏది నచ్చితే అది ఆర్డర్ చేసుకోండి. ఈ క్యూట్ లోటస్ ఇయర్ రింగ్స్ అయితే భలే ఉన్నాయండి, నాకైతే బాగా నచ్చాయి. ఒకసారి హ్యాండ్కి పెట్టి చూపిస్తా మీకు ఎలా ఉంటుందో, క్లారిటీ ఉంటుంది. ఎంత బాగున్నాయి అసలు. ఈ ఇయర్ రింగ్స్కే ఇవ్వచ్చు డబ్బులు, అంత బాగున్నాయి. కాసుల పేరుకైతే ఇంకా పేరు చెప్పక్కర్లేదు, అంత ప్రీమియం క్వాలిటీ అంటే లక్ష్మీదేవి స్వరూపాలు ఉంటాయండి కాసుల పేరు మీద. చాలా ఉంటుంది, బాగుంటుంది. నాకైతే బాగా నచ్చాయి. ఈ 3 సెట్స్లో ఏదో ఒక సెట్ అయితే ఖచ్చితంగా తీసుకోండి.